Hello viewers, నమస్కారం. Welcome to LAW DESK channel. ఎన్నో ఏళ్లు కష్టపడి చూసుకుంటున్న భూమిని అన్నానో తమ్ముడో మోసం చేసి అమ్మేశాడంటే ఎంత బాధ కలుగుతుంది? మీ దగ్గర అసలు డాక్యుమెంట్స్ లేవు అంటే ఇక చేసేది ఏముంది అనుకుంటున్నారా? కానీ ఈ వీడియోలో మీకు చట్టం చెప్పే మార్గాలు తెలుస్తాయి, స్కిప్ కాకుండా చూడండి. మీ దగ్గర డాక్యుమెంట్స్ లేకున్నా భూమిపైన మీ హక్కును ఎలా రుజువు చేయాలి అనేది ఈ వీడియోలో మీకు తెలుస్తుంది. ఎన్నేళ్లుగా మీరు పొలం కానీ ఏదో ఇతరత్ర భూమి కానీ అనుభవంలో ఉండి కూడా, చాలా కాలంగా సాగు చేస్తూ ఉండి కూడా మీకు ఎటువంటి రిజిస్ట్రేషన్ పత్రాలు లేకుండా ఉన్నప్పుడు మీరు ఏం చెయ్యాలి? చట్టపరంగా మీరు తీసుకోవాల్సినటువంటి చర్యలేంటి? ముందుగా మీరు చేయాల్సింది భూమి ఎవరిది అని తెలియచేసే ఆధారాలు సేకరించడం అన్నమాట. భూమి మనది అని తెలియచేసే డాక్యుమెంట్స్ కేవలం రిజిస్టర్డ్ సేల్ డీడ్స్ మాత్రమే కాదు. అవి లేనప్పుడు ఆ భూమి నిజంగా మీది కాకుండా పోతుందా? మీరు కబ్జాలో ఉన్నా అది మీది కాకుండా పోతుందా? కాబట్టి ఇప్పుడు నేను చెప్పే ఈ డాక్యుమెంట్స్ మీరు గ్యాదర్ చేసుకోవాల్సిన అవసరం ఉంటుందన్నమాట. మొదటిది, పాత రెవెన్యూ రికార్డ్స్ ఉంటాయి కదా, అవి భూమికి సంబంధించినటువంటి పానీస్ కానీ, వన్ బి కానీ, అడంగల్స్ కానీ ఇలాంటివన్నీ తీసి పెట్టుకోవాలి. మీ తల్లిదండ్రులు లేదా ఇంకా మీ ఆ భూమి ఎవరిదో మీ పూర్వీకులు ఎవరిదన్నా వచ్చిందనుకోండి, దానికి సంబంధించిన వాళ్ళకి సంబంధించిన రికార్డ్స్ తీసి పెట్టుకోవాలి. మీరు మీ పేరుతో కట్టినటువంటి పన్నుల రిసీట్స్, ట్యాక్స్ రిసీట్స్ ఉంటాయి కదా, అది ప్రాపర్టీ ట్యాక్స్ కానీ, కరెంటు బిల్స్ కానీ, లేదా వాటర్ బిల్స్ కానీ, వీటన్నిటికి సంబంధించిన ట్యాక్స్ తీసి పెట్టుకోవాలి. ఆ రిసీట్స్ అన్ని, వాటికి సంబంధించిన రిసీట్స్ అన్ని తీసి పెట్టుకోవాలి. ఎవరైనా మీ పక్క భూమి వాళ్ళు ఎవరైనా కూడా మీ గురించి తెలిసిన వాళ్ళు, మీరు కబ్జాలో ఉండంగా తెలిసిన వాళ్ళు, వాళ్ళ సాక్ష్యం రెడీగా పెట్టుకోవాలి. భూమి మీరు స్వయంగా దున్నుతున్నప్పుడు ఆ భూమికి సంబంధించినటువంటి ఫొటోస్ అన్ని కూడా తీసి పెట్టుకోవాలి. ఇంకా మీకు సంబంధించినటువంటి పట్టాదారు పాస్బుక్స్ తీసుకోవాలి. మీ ఆధార్తో లింక్ అయి ఉంటుంది, సో అవన్నీ కూడా తీసి పెట్టుకోవాలి. ఈ డాక్యుమెంట్స్ అన్ని గ్యాదర్ చేసి పెట్టాలి. ఇవన్నీ మీ హక్కును చూపిస్తాయి. ఇక రెండవది, భూమి ఎవరిది అని రెవెన్యూ అధికారుల వద్ద క్లియర్ చేసుకోవాలి, ఎవరి పేరుతో ఉంది అనేది. అంటే ఇప్పుడు తహసీల్దారు, ఆర్డీఓ కార్యాలయాల్లో ఒక రిప్రజెంటేషన్ ఇవ్వండి. ఏంటంటే కొత్తగా వచ్చినటువంటి ముటేషన్ వివరాలు కావాలి అంటూ ఒక రిప్రజెంటేషన్ ఇవ్వాలి. మీకు మోసం జరిగింది అని అధికారుల దృష్టికి తీసుకొని వెళ్ళాలన్నమాట. ఇక మూడోది, పబ్లిక్ నోటీస్ ఇవ్వాలి. మీరు ఆ భూమిపైన సర్వ హక్కులు కలిగి ఉన్నారు అంటూ లాయర్ ద్వారా ఒక పబ్ ఒక పబ్లిక్ నోటీస్ ఇప్పించండి. అంటే ఇది పేపర్లో ఇవ్వాల్సి ఉంటుంది. ఆ భూమిని ఎవరు కొనుక్కున్నా అది వివాదాస్పదమైనటువంటి భూమి కాబట్టి అది చెల్లదు అంటూ పబ్లిక్ నోటీస్ ఇవ్వడం అనమాట. ఇక కోర్టులో సివిల్ కేసు కూడా ఫైల్ చేయాలి. డాక్యుమెంట్స్ లేకుండా కూడా ఇప్పుడు పైన చెప్పిన ఆధారాలు ఏవైతే ఉన్నాయో వాటిని అన్నింటినీ బేస్ చేసుకొని డిక్లరేషన్ సూట్ ఫైల్ చేయాలి. అంటే ఇక్కడ ఏంటంటే దీని సూట్కి ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఆ భూమి మీది అని డిక్లేర్ చేయమని కోర్టు వారిని అడగడం. అంతేకాకుండా మీ సోదరుడు చేసినటువంటి ఆ సేల్ డీడ్, మోసపూరితంగా చేసినటువంటి ఆ సేల్ డీడ్ని రద్దు చేయండి అని కూడా కోర్టు వారిని అడుగుతున్నారనమాట. ఈ కేసు వేయడానికి ముందు మీ లాయర్ గారు ఒక లీగల్ నోటీస్ వాళ్ళకి పంపించడం జరుగుతుంది. ఇక నెక్స్ట్, మీ సోదరుడు మోసం చేశాడు అంటూ క్రిమినల్ కేసు కూడా ఫైల్ చేయొచ్చు. మీ స్థానిక పోలీస్ స్టేషన్లో ఎక్కడైతే ఉంటుందో అక్కడ ఫిర్యాదు చేయాలి. అంటే మీ అనుమతి లేకుండా మీ భూమిని మీ సోదరుడు మోసపూరితంగా అమ్మాడు అంటూ ఫిర్యాదు చేయాలి. ఇక్కడ ముఖ్యంగా గమనించాల్సినటువంటి లీగల్ పాయింట్ ఏంటంటే, రిజిస్టర్డ్ డాక్యుమెంట్ లేకపోయినప్పటికీ ఆ భూమిలో కానీ ఆ ప్రాపర్టీలో పొసెషన్లో ఉన్నట్లయితే, కబ్జాలో ఉన్నట్లయితే ఆ భూమి పైన లీగల్ రైట్స్ అనేవి కూడా వస్తాయి. దీన్నే డాక్ట్రిన్ ఆఫ్ అడ్వర్స్ పొసెషన్ అంటారు. సో మీ దగ్గర డాక్యుమెంట్ లేవన్న బాధలో ఉండకుండా, మీరు నిరాధారంగా ఉండకుండా చట్టం ఇలాంటి మార్గాలు ఎన్నో చూపిస్తుంది. కాబట్టి మీ దగ్గరలో న్యాయవాది సలహా తీసుకుని మీరు మీ హక్కులను రక్షించుకోండి. ఇలాంటివి మీకు ఉపయోగపడతాయంటే మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఏ న్యాయ సమస్య ఉన్నా కింద కమెంట్ చేయండి.
ఈరోజు మంచి మాట. ఇతరుల చెడు గుణములను గురించి చర్చిస్తూ నీ సమయాన్ని వృధా చేసుకోకు. అది నీకు ఏ విధంగానూ ఉపయోగపడదు.